వెరీ సింపుల్ స్టెప్తో మీకు Mutton దమ్ Biryani ఎలా చేసుకోవాలో చెప్తానండి. ముందైతే నేను చక్కగా ఒక బాణీ పెట్టుకున్నానండి Biryani కోసం అని చెప్పి. దీంట్లో మనం ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం one by one one by one. ఇప్పుడు దీంట్లో మనం చక్కగా అండి ఆయిల్ ఘీ రెండు యాడ్ చేసుకున్నామండి. మనకి ఇంచుమించు రెండు కలిపి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో యాలకులు యాడ్ చేసుకుందామండి. ఒక పది యాలకులు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం లవంగాలు కూడా యాడ్ చేసుకున్నామండి. ఇవి కూడా ఒక ఐదు నుంచి ఆరు. ఇప్పుడు దీంట్లో మనం చక్కగా అండి దాల్చిన చెక్క కూడా వేసుకుందామండి. కొద్దిగా ఒక మూడు నాలుగు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో Biryani ఆకులు కూడా ఒక ఐదు Biryani ఆకులు అండి, చిన్న సైజు యాడ్ చేసుకున్నాను. ఇవి చాలా సింపుల్ స్టెప్స్, చాలా వెరీ టేస్టీ Biryani అండి మనకి Mutton Biryani. ఈ ఈ టిప్స్ మనకి ఫాలో అవుతూ చేసుకుంటే చాలా ఈజీగా రెడీ అవుతుంది మనకి, టేస్టీగా రెడీ అవుతుంది మనకి. ఇప్పుడు దీంట్లో ఆనియన్ కూడా కట్ చేసుకున్న ఆనియన్ అండి మనకి. ఇది వచ్చేసేపు నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను అండి నేను, మీడియం సైజువి. మనకి చక్కగా అండి ఈ ఉల్లిపాయ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం చక్కగా వేగించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ Shazeera కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఈ చికెన్ ఫ్రై మనకండి మ్యారేజెస్లో ఎలా అయితే చేస్తారో ఆ టైప్ ఆఫ్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ నా వీడియో ఉంది, ఆ వీడియో నేను ఇప్పుడు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా చూసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక పది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నామండి. మంట ఎక్కువ ఉంటే మాత్రం కొద్దిగా తగ్గించుకోండి, ఈ మంట ఉండవు అందుకే పది వేసుకున్నాను. మన ఉల్లిపాయ చక్కగా వేగిపోయిందండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. మన వచ్చేప్పటికి రెండు వందల గ్రాములు వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. నూట యాభై గ్రాములు Kaju యాడ్ చేసుకున్నానండి. మనకి Biryani లో జీడిపప్పు ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో వచ్చేప్పుడు కానీ పావు కేజీ టమాటా కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేసుకున్నానండి. ఈ టమాటా చక్కగా దీంట్లో మసాలాలు మగ్గాలండి. దీంట్లోనే ఒక నాలుగు బంగాళదుంపలండి మధ్యకు కట్ చేసి వేసుకున్నాను. దీంట్లో బంగాళదుంప చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో పసుపు యాడ్ చేసుకుందామండి కొద్దిగా.
Nambo te.
ఇప్పుడు దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నామండి మనం. ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం అండి. ఇప్పుడు దీంట్లో చక్కగా పెరుగు యాడ్ చేసుకుందామండి. పెరుగు వచ్చి మనకి ఫ్రెష్ పెరుగే బాగుంటుందండి, పుల్లటి పెరుగు బాగోదు. దీంట్లో పెరుగు వచ్చేటప్పటికి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు యాడ్ చేస్తానండి. ఇప్పుడు చక్కగా ఇవన్నీ మనం బాగా మగ్గనివ్వాలండి. ఏదైనా ఇంటి భోజనం ఆరోగ్యదాయకం అండి. మనం ఎప్పుడైనా తినాలనిపించినా కొద్దిగా కష్టమైన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అది హెల్దీ అండి మనకి, బయట అన్హెల్దీ. ఇప్పుడు దీంట్లో మనం నిమ్మకాయ యాడ్ చేసుకుందామండి. నేను ఒక రెండున్నర నిమ్మకాయ తీసుకున్నాను. అవి మీ దగ్గర చిన్న సైజు ఉంటే మూడు వేసుకోండి, నా దగ్గర పెద్ద సైజు ఉన్నాయి అందుకే నేను రెండున్నర యాడ్ చేసుకున్నాను. మధ్య మధ్యలో మనం <clears throat> కొద్దిగా చూసుకుంటూ ఉండాలండి. కర్రీ కింద అడుగంటిందంటే మనకి స్మెల్ వస్తుంది, బాగోదండి కర్రీ మనకి.
అబ్బో.
ఇప్పుడు దీంట్లో మనం Mutton యాడ్ చేసుకుందామండి. నేను Mutton అయితే ముందుగా ఒక రెండు విజిల్స్ పెట్టుకుని తీసుకున్నానండి. ఇప్పుడు Mutton యాడ్ చేద్దాం. చక్కగా మన కర్రీ అంతా కలుపుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మనం కుక్ చేసుకుందామండి. ఎందుకంటే మటన్లోకి మనకి ఇప్పుడు యాడ్ చేసుకున్న మసాలాని చక్కగా పడితే అనేది చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీ ఉంటుంది. మనం ఈ సింపుల్ టిప్స్తో Biryani చేసుకుంటే చాలా వెరీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో మనం చక్కగా కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకున్నామండి. ఎక్కువ మొత్తం అయితే వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే అంటే అదే స్మెల్ వస్తుంది. ఎంత మనకి అది కుక్ అయినా కానీ కొద్దిగా యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుందామండి. మనం ఏదైతే మెజర్మెంట్ తీసుకున్నామో ఒక గ్లాస్ వాటర్ తీసుకు ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలండి మనం. ఎస్ అండి, చక్కగా మనకి ఎసరు వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకున్నాం, బాస్మతి రైస్. మనకి బాస్మతి రైస్ వచ్చేటప్పటికి మనకి కుక్ చేసిన ముందు ఒక half an hour one hour ముందు మనం చక్కగా నానబెట్టుకుంటే మనకి రైస్ చక్కగా లెంతీ వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్ యాడ్ చేసుకుంటున్నాము చక్కగా. రైస్ యాడ్ చేసుకున్నామండి. దీన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు కుక్ చేసుకుంటే మన Biryani ఒక సిక్స్టీ పర్సెంట్ మనకు కుక్ అయిపోతుందండి.
पानी वाला टेस्ट कर।
మనకి చక్కగా Biryani కుక్ అయిపోతుందండి. ఇంకొక పది పదిహేను నిమిషాలు రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు దమ్ముకు పెట్టుకుందామండి దీన్ని. మన ప్రిపేర్ Biryani చక్కగా ఇంకొక ఐదు పది నిమిషాలు ప్రిపేర్ అయిపోతుందండి. మీ ఈ వీడియో చూస్తూ చూస్తూనే మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రై కూడా చేసుకుందామండి. ఇప్పుడు నేను చేసిన ఫ్రై అనేది మన మ్యారేజ్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది స్టైల్. నేను ఆల్రెడీ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. ఈ దాని తాలూకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఎస్ అండి, మన చక్కగా Mutton దమ్ Biryani రెడీ అయిపోయింది. It's very simple స్టెప్స్తో వెరీ టేస్టీ ఉంటుంది. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఫార్వర్డ్ చేయండి. ఎస్ అండి, మన Mutton దమ్ Biryani రెడీ అయిపోయిందండి. వెరీ సింపుల్ టిప్స్తో మనకి దమ్ Biryani రెడీ అయిపోయిందండి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోమాకండి. మీ లైక్, మీ షేర్ నా ఛానల్ మరిన్ని మంచి వీడియోలు చేయడానికి దోహదపడుతుంది. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.